AK న్యూస్కు స్వాగతం. మొన్న ఒక రీల్ చూసినాం. తిన్న గారి కాడికి ఒక ఆమె బతికి ఉండంగానే ఆమె డెత్ సర్టిఫికేట్ ఉంటుంది. అది అందరం చూసినాం. ఆయన అంటాడు, ఈమె కొంత విషం ఇచ్చి చంపేయండిమ్మా అని. అట్లే భర్త ఉన్నాడు, కొడుకు ఉన్నాడు, ఇద్దరు బిడ్డలు ఉన్నారు. ఈమెకు ఒంటరి మహిళ పింఛన్ ఇచ్చారు చాగల్మారులో. ఎప్పటి నుంచి ఇచ్చారు అంటే 2020 నుంచి ఇస్తారు. ఒంటరి మహిళ పింఛన్ అంటే 4000 రూపాయలు నెలకు. ఎప్పటి వరకు ఇస్తారంటే ఇప్పటి వరకు కూడా ఇస్తానే ఉన్నారు. ఈ 2020 నుంచి ఎప్పుడు 1వ నెల 2020 నుంచి పింఛన్ ఇస్తారు, జనవరి నుంచి. సంవత్సరానికి 4 నెలలు వేసుకుంటే 12 48, ఇది 26వ సంవత్సరం, అంటే 5 సంవత్సరాలు పూర్తిగా. సంవత్సరానికి 48,000 లెక్క, 5 సంవత్సరాలకి ఎంత అవుతుందో మీ ఊహకే వదిలేస్తుంటా. ఈ విధంగా మళ్ళీ అధికారులు విఆర్ వాళ్ళు ఉన్నారు, ఎంఆర్ వాళ్ళు ఉన్నారు, పింఛన్ పంచే వాళ్ళు ఉన్నారు, నెల నెల ఇంటికాడికి పిలుచుకొని పోయి పింఛన్ ఇచ్చారు. ఇది జరిగింది ఎప్పుడు? వైసీపీ ప్రభుత్వంలో. అందుకే ప్రతి ఒక్కరూ ఫ్రాడ్ చేయడానికి వైసీపీ కావాలా. టీడీపీలో ఇవన్నీ మాట్లాడేటోళ్ళు గడ్డకు తీస్తారు. ఇది సమాచార హక్కు చట్టం కింద మేము గడ్డకు తీసిన, ఎప్పటి నుంచి పోతుంది ఏం కథ అనేది బయటికి తీస్తే 5 సంవత్సరాల నుంచి ఈమెకు ఒంటరి మహిళ పింఛన్ ఇస్తారు. డీటెయిల్స్ ఏమనేది నా ఛానల్లో పూర్తిగా పెడతా, చూడండి. ఇంత అన్యాయము రాష్ట్రంలో జరుగుతుంది. ఇదే కాక దూరులో ఒక మండల స్థాయి నాయకుడు చెవిటి మూగ కాదులేండి, చెవిటి పింఛన్లు అదేది చేసి 30,000 రూపాయలు తీసుకొని ఒక్కొక్కరి కాడ చెవిటి పింఛన్లు ఇచ్చారని చెప్పి ఇంతకు ముందు కూడా ఒక కంప్లైంట్ ఇచ్చినాను. మళ్ళీ పీజీఆర్ఎస్లో ఇస్తా. ఇంకొక విషయం రేపు చెప్తా, ఈరోజు కాదు, రేపు కానీ మొన్నాడు కానీ. ఒక మనిషికి 2 డెత్ సర్టిఫికేట్లు ఇచ్చారు. ఒక మనిషి 90 ఏళ్ళలో చచ్చిపోతాడు. 90 ఏళ్ళలో చచ్చిపోతే చాగల్మారి గ్రామ కార్యదర్శి 90 ఏళ్ళ ఆ డేటుకు డెత్ సర్టిఫికేట్ ఇస్తాడు. అదే మనిషి మళ్ళా దూరుకు పోయి 2001లో చచ్చిపోతాడు. అది దూరు ఎంఆర్ఓ గారు ఇస్తారు, ఈయన దూరులో చచ్చిపోయాడు అని చెప్పి. ఆ ఎంఆర్ఓ ఎవరు, ఎందుకు ఇచ్చారు, ఇదంతా జేసీ గారి వివరణ తీసుకున్నాక మీడియా ముఖంగా తెలియజేస్తా. ఇది ఇప్పుడు దొరికిన ఆనిముత్యం మనకు. 5 సంవత్సరాల నుంచి ఒంటరి మహిళ పింఛన్ తీసుకుంటారు. ఆర్టీఐ యాక్ట్ ద్వారా బయటికి తీసిన ఇంకా దీని మీద ఎవరు ఏం చర్యలు తీసుకుంటారో చూద్దాం. ఇది కలెక్టర్ గారికి పంపిస్తా, జేసీ గారికి పంపిస్తా, సీఎం గారికి కూడా పంపిస్తా. రాష్ట్రంలో ఒకసారి ఎవరెవరికి పింఛన్లు ఇస్తారని చెప్పి వెరిఫికేషన్ చేయడానికి ఈ గవర్నమెంట్ అధికారులకు ఉండే బాధ ఏమి, ఎందుకు చేయట్లేదు, ఇట్లా ఎందుకు జరుగుతుంది? ఈ ప్రభుత్వం వచ్చి కూడా 2 సంవత్సరాలు అవుతుంది దరిదాపు. మా అట్టటోళ్ళు ఏదన్నా కావాలని మేమే స్వతహాగా పంచాయతీ ఆఫీసులకు పోతే 1 నుంచి 100 సార్లు మాకే తిప్పుతారు. కానీ ఇట్లా ఎలా జరుగుతున్నాయి?
ప్రజలారా గమనించండి, ఇది ప్రభుత్వ సొమ్ము అంటే మన సొమ్మే. ఈ విధంగా దోచిపెడతారు అధికారులు. అధికారులే దీంట్లో ముఖ్యంగా. ఎవరు ఏమి అనేది చూడరు, ఈ ఇల్లు ఎవరిది అనేది చూడరు, పొజిషన్లో ఎవరున్నారు అనేది చూడరు, ఈమెకు మొగుడు ఉన్నాడా లేదా. మొన్న ఇంకొక ఆయన చెప్పారు నాకు, అన్న వితంతు పింఛన్ ఇచ్చారు, ఆమె కానిపోయింది అని చెప్పి. ఇంకా ఈ విడ్డూరం నేను ఏడ నుంచి తేవాలా? వితంతు పింఛన్ ఎవరికి ఇస్తారు? చచ్చిపోయిన ఆమె మొగుడు చచ్చిపోతే వితంతు పింఛన్ అంటారు, ఆమె కానిపోయిందట. ఏం మాట్లాడాలా? ఇది న్యూస్ ఛానల్ పెట్టుకోవాలా? మేమేమన్నా ఇవన్నీ చూపియాలా ప్రజలకు? నగిగాలనా, ఏడ్సాలనా? వ్యవస్థ ఇట్లా తయారవుతుంది. అధికారులు మళ్ళీ లక్షల లక్షల జీతాలు తీసుకుంటున్నారు. ఈ విధంగా ప్రభుత్వ సొమ్మును అన్యాయంగా ఏ రోడ్లకు కానీ, ఏ అంబులెన్సులకు కానీ, ఏ మంచికి కానీ వాడకుండా ఇలా దుబారా చేస్తున్నారు. వీళ్ళ మీద ఏ విధంగా చర్యలు తీసుకుంటారో చూద్దాం. ఇది లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి పంపిస్తా. చూద్దాం ఎంతవరకు చర్యలు తీసుకుంటారో చూద్దాం.